Narendra Modi కలలు కంటున్న ఇరవై నలభై ఏడు కల్లా వికసిత భారత్ మహిళలు లేకుంటే సాధ్యం కాదని చేవెళ్ల పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి మాజీ ఎంపీ కొండ విశ్వేశ్వర్ రెడ్డి అన్నారు. నారీ శక్తి బంధన్ కార్యక్రమంలో భాగంగా ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ పశ్చిమ బెంగాల్ రాష్ట్రం బరసత్ నుంచి వర్చువల్గా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కేంద్ర రైల్వే శాఖ మరియు జైలీ శాఖ సహాయ మంత్రి దర్శన్ విక్రమ్ జర్దోష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే భిక్షపతి యాదవ్, భారతీయ జనతా పార్టీ కార్యవర్గ సభ్యులు రవికుమార్ మోర్చా యాదవ్, మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డి, ప్రధాన కార్యదర్శి సమత, రాష్ట్ర కార్యవర్గ సాహు శ్రీలత, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Kasireddy Bhaskar Reddy, assembly convener Raghavendra Rao, division అధ్యక్షులు, మహిళా మోర్చా నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
పెద్దలు భిక్షపతి యాదవ్ గారు, రవి యాదవ్ గారు, ఇక్కడ ఉన్న పెద్దలకు అందరికీ నమస్కారం. ప్రధానమంత్రి మోడీ గారు సంకల్పాలు తెలుసు. రెండు వేల డెబ్బై ఏడు వరకు మనము ప్రపంచంలో నంబర్ వన్ దేశం ఉండాలి. अगर भारत में अपन नंबर वन देश रहना बोल तो एक पांव से नहीं चल सकते, दो पांव से चलना। अब तक जो है महिला एक पांव है और पुरुष एक पांव है। మన భారతదేశం నిజంగానే రెండు వేల నలభై ఏడు వరకు ముంగటు వాళ్ళంటే ఇన్నేళ్ళు పోయినట్టు పోరాదు. రెండు కాళ్ళ మీద నడుచుడు కాదు, మనం వేగంగా ముందుకు పోవాలి. అంటే ఒక్క కాళ్ళ మీద నడిచింది ఇన్నేళ్ళు, కానీ రెండు కాళ్ళ మీద నడవాలి భారతదేశము. అందుకే మహిళలు లేకుంటే భారతదేశం ముందుకు పోలేదు, తనకు స్పష్టంగా తెలుసు. ఈరోజు ఇప్పుడే మొదలవుతుంది. మోడీ గారు అన్ని రంగాలలా అన్ని రంగాలలా ఎడ్యుకేషన్ కానీ, విద్య, వైద్య, రాజకీయాలలో కూడా నంబర్ వన్ ఉండాలి. అందుకే మన యూనియన్ క్యాబినెట్ చూస్తే ఎంతోమంది ఎప్పుడు లేనట్టు మహిళలు కూడా యూనియన్ మంత్రులైనరు. అండ్ సంతోషం, ఈరోజు జార్డోష్ గారు, దర్శన జార్డోష్ గారు నాకు మంచిగా పరిచయము. ఢిల్లీలో మేము ఒకటే కమిటీలు ఉంటిమి. కాను తన కమిట్మెంట్ దేశం ముందుకు పోవాలని ఈరోజు కూడా చూస్తున్నాము. ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు తనకు స్వాగతము, సుస్వాగతం. Thank you. మళ్ళోసారి భారత్ మాతాకి.